21 సీట్లు తెచ్చుకొని అదేదో గొప్పగా ఊహించేసుకుని ఆ 21 సీట్లలో కూడా సగం మంది టిడిపి వాళ్ళు పోటీ చేసిన చరిత్ర మీదైతే కష్టమైన నష్టమైన గెలుపైనా ఓటమైనా సరే నా కార్యకర్త నా జెండా తప్పితే నా నినాదం తప్పితే ఇంకొకటి నేను ఇంకొక జెండా పట్టుకుని నా కార్యకర్త నాకు అంత ముఖ్యమని చెప్పి తెలియజేసిన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయితో పోల్చుకుంటూ మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ నాయకుడికి మా నాయకుడికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఒక కార్పొరేటర్గా నేను గెలిచానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దయవల్ల గెలిచా. మన జగన్మోహన్ రెడ్డి గారు దిష్టిబొమ్మ తగలపెట్టిన ఏ ఒక్క నాయకుడైనా సరే జనసేన పార్టీలో 10 సంవత్సరాల పార్టీ పెట్టి మీరు రేపు 14వ తారీఖున ఆవిర్భావ దినోత్సవం చేసుకోబోతున్నారు. ఏ ఒక్కరైనా సరే ప్రజాప్రతినిధిగా మీ పార్టీ తరఫున ఎవరైనా గెలిచారని అడుగుతుండా. మీరా మా నాయకుడి గురించి మాట్లాడేది? మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు, మా నాయకుడి గురించి స్థాయి గురించి మాట్లాడేటప్పుడు ముందు మీ నాయకుడి స్థాయి ఏందో మీ నాయకుడి ఏందో గుర్తుపెట్టుకోండి. రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్, రాజశేఖర రెడ్డి గారు మా పెద్ద ఆయన, రాజశేఖర రెడ్డి గారు కొడుకు మా మేము అభిమానించాం. జగన్మోహన్ గారు ఆయన నిరూపించుకున్నారు కాబట్టి 2019లో 151 సీట్లు ఆయన ప్రజలు ఇచ్చారు. ఇదే విధంగా మేము కూడా అడుగుతాం, అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని అడుగుతాం. దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారా? సూటికి సమాధానం చెప్పగలుగుతారా? అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని సూటిగా ప్రశ్నిస్తాం, మీరు సమాధానం చెప్పగలుగుతారా? ఇట్లాంటి మాటలు 100 మాట్లాడగలము, ఇట్లాంటి చర్యలు 100 చేయగలము. కానీ మా పార్టీకి మాకు కొన్ని సిద్ధాంతాలు, కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం ముందు వెళ్తాం. మాకు అధికారం ఉంది, అధికార అహంకారం ఉంది అని మేము విర్రవీగితే మాత్రం ఖచ్చితంగా జగనన్న 2.0లో ఒక పక్క ప్రజలకి మంచి సుపరిపాలన అందిస్తూనే మీరు ఖచ్చితంగా మీలాంటి నాయకులు, మీలాంటి చిల్లర పనులు చేసే కొంతమంది చిల్లర వెధవలకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా కర్మ అనేది ఎవరికి వదిలిపెట్టదు, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. రేపు మా అధికారంలోకి వచ్చినప్పుడు ఈరోజు మీరు ఎవరైతే ఇబ్బందికరంగా మా నాయకుల్ని కార్యక్రమం పెట్టారో వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటాం. రానున్న రోజుల్లో యువజన విభాగం అధ్యక్షుడిగా నేను జిల్లాలో ఉన్న యువకులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి మా నాయకులందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా గడ్డని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డగా మార్చేందుకు నా వంతు కృషి చేస్తాను తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you so much. జై జగన్.